హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza Properties. So ఈరోజు మనకి కార్పొరేషన్ లిమిట్స్‌లో ఎకరం పొలం కేవలం అరవై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్‌లో చాలా మంచి ఆఫర్ అనమాట. ఎందుకంటే ఈ ఏరియాలో రేట్లనేవి విపరీతంగా పెరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ కూడా శాంక్షన్ అయింది. ఆల్రెడీ మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దీనికి నిధులు కూడా కేటాయించారు. సో ఈ సరౌండింగ్స్‌లో దీనికి దగ్గరలో మనకి ఈ ల్యాండ్ అయితే సేల్‌కొచ్చింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్‌గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి ఈ వీడియోస్‌ని షేర్ చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవి డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ కాదు కాబట్టి, అంటే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కాబట్టి వీటికి టైం చాలా తక్కువ ఉంటుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే గనక మేము అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తది. సో ఆ వీడియోని మీరు చూస్తారు. నచ్చితే గనక కాల్ చేస్తారు. కానీ చాలామంది అంటే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు పాత వీడియోస్ చూసి అవి ఉన్నాయా అని అడుగుతున్నారు. లేదా మీరు కావాలని పెడుతున్నారు అని అంటున్నారు. కాదండి, ఇవన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్ కాబట్టి టైం తక్కువ ఉంటది. సో ఆక్షన్ డేట్ అనేది అయిపోతే ప్రాపర్టీ మళ్ళీ నెక్స్ట్ ఆక్షన్ వరకు వెయిట్ చేయాలి. లేదంటే అదే ఆక్షన్‌లో ఎవరైనా కొనుక్కొని ఉంటే కూడా ప్రాపర్టీ అయిపోతుంది. సో ఇది కాబట్టి ప్రాబ్లం అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి ప్రాపర్టీస్‌ని తీసుకోండి. ఎందుకంటే ఇవి రూపాయి విలువ చేసే ప్రాపర్టీ మనకి సుమారుగా ఒక డెబ్బై ఎనభై పైసలకి వస్తాయి. అంటే ఒక ట్వంటీ పైసా మనకి బెనిఫిట్ ఉంటది కాబట్టి ఇలాంటి ప్రాపర్టీస్‌ని చూసి ఇందులో అంటే కొన్ని లీగల్ ఇష్యూస్ ఉంటాయి. ఆక్షన్ ప్రాపర్టీస్ అన్నీ మంచివి కాదు. అలాగని అన్నీ చెడ్డవి కూడా కాదు. మనకి డిస్ప్యూట్స్ ఉన్నాయా? ఏమైనా అటాచ్‌మెంట్స్ ఉన్నాయా? రిజిస్ట్రేషన్ అవుతుందా లేదా? స్టే ఏమైనా ఉందా? సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే గనక అవన్నీ కూడా వెరిఫికేషన్ చేసుకొని తీసుకోవచ్చండి. తీసుకుంటే మంచి ప్రాపర్టీసే. సో ముందుగా మనం ఈ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుంటే గనక ఇది గుంటూరు కార్పొరేషన్‌లో గుంటూరు సిటీకి మెయిన్ బస్ స్టాండ్‌కి సుమారుగా పది నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉండే పొత్తూరు, మన పొత్తూరు నల్లపాడు ఏరియాలో ఎకరం ల్యాండ్ అయితే సేల్‌కొచ్చిందండి. సో ఇక్కడే మనకి ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ కూడా ఉంది. ఇది కూడా ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూడవచ్చు. సో ఇది మనకి ఆహ్, డైరెక్ట్‌గా స్టేట్ గవర్నమెంట్ నుంచి న్యూస్ పేపర్‌లో కూడా రిలీజ్ చేశారండి ఈ ఇమేజెస్ అనేవి. సో దాన్ని బేస్ చేసుకొని మేము కూడా చెప్తున్నాము. సో ఈ ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి మేబీ వన్ కిలోమీటర్ రేడియస్‌లో మనకి ఈ పొలం అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఇది మనకి కేవలం అరవై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చింది. ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు గజాల్లోకి కన్వర్ట్ చేసి రిజిస్ట్రేషన్ చేస్తారు. సో గజాల ప్రకారంగా ఎంతైతే వాల్యూ ఉంటుందో దాని ప్రకారంగా మనం గవర్నమెంట్‌కి స్టాంప్ డ్యూటీ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ గజం స్థలం పంచాయతీ లేఅవుట్స్ అయితే గనక తక్కువలో తక్కువ ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల మధ్యలో, అదే కనుక సిఆర్డి అప్రూవ్డ్ లేఅవుట్స్ అయితే కనుక సుమారుగా ఏడు వేల రూపాయల పైన అమ్ముతున్నారు ఆల్రెడీ. సో ఇక్కడ మనకి ఓఆర్ఆర్ అనేది స్టార్ట్ అయితే కనుక ఇంకా వాల్యూ అనేది పెరుగుతుంది కాబట్టి దీని వాల్యూ దాదాపుగా మనకి కోటిన్నర వాల్యూ చేస్తుంది అప్పుడు. సో డెఫినెట్గా ఈ ప్రాపర్టీని అసలు మిస్ చేసుకోవద్దు. సో ఎవరైతే ఒక అరవై డెబ్బై లక్షల్లో మాకు ల్యాండ్ కావాలి, అగ్రికల్చర్ ల్యాండ్ లాగా కానీ లేదా ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ కావాలి, సో అది మేము ఒక వన్ ఇయర్ తర్వాత లేదా టూ ఇయర్స్ తర్వాత సేల్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. డెఫినెట్గా సిక్స్ మంత్స్లో దీనికి మీకు వేరియేషన్ అనేది కనపడుతుందండి. ఎందుకంటే గవర్నమెంట్ వాల్యూస్ కూడా ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేస్తా అని చెప్పేసి కన్ఫర్మ్ చేశారు. సో దాని ప్రకారంగా గవర్నమెంట్ వాల్యూ పెరిగినా కూడా మార్కెట్ వాల్యూ పెరుగుతుంది డెఫినెట్గా. సో ఆ విధంగా కూడా మీకు లాభం అనేది ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీని చూస్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే మీరు ఒకరోజు ముందుగా మాకు తెలియజేయాల్సి ఉంటుంది. అయితే దీనికి కూడా పది రోజుల టైం మాత్రమే ఉందండి. సో ఈలోగా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఈ రజా ప్రాపర్టీస్ ఒకటే కాదండి, మాకు నాలుగు ఛానల్స్ కూడా ఉన్నాయి. ఇంకొక నాలుగు channels Andhra Rajadhani properties, properties sale, auction sale. ఎందుకంటే ఒకే ఛానల్లో అన్ని వీడియోస్ పెడుతుంటే ఏది ఆక్షన్, ఏది డైరెక్ట్ సేల్, ఏది విజయవాడ, ఏది గుంటూరు అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి ఈ ఈ ఛానల్స్ని సపరేట్గా క్రియేట్ చేసాం. ఆ లింక్స్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Okay, thank you.